Hello friends, ఈరోజు మనం Carry on movie story తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే ఒక ఊర్లో క్రిస్మస్ జరుగుతూ ఉంటుంది. ఆ ఊర్లో క్రిస్మస్ ట్రీస్ అమ్మే చోటుకి ఒక అతను ఒక బ్యాగ్ ఎత్తుకొని పోతాడు. అక్కడ ఉండే వాళ్ళకి సూట్ కేసు రెడీ అయ్యిందా అంటే రెడీ అయిందని చెప్పి వీళ్ళు ఇతని దగ్గర ఉండే బ్యాగ్ తీసుకొని చెక్ చేస్తే ఆ బ్యాగ్ లో చాలా డబ్బులు ఉంటుంది. ఆ బండోడు ఈ డబ్బులు సరిపోదు, ఇంకా కావాలా సూట్ కేసు ఇవ్వాలంటే అని చెప్తాడు. అంతలోకే ఆ నోట్లు చెక్ చేసేటప్పుడు ఆ నోట్ల మీద ఒక పొడి జల్లింటాడు. ఈ బండోడు ఆ నోట్లని చెక్ చేసినప్పుడు ఆ పొడి అంతా మూతి మీద పడి అతని మూతంతా కాలిపి అక్కడే చచ్చిపోతాడు. అతని అసిస్టెంట్ అక్కడికి పరిగెత్తా వచ్చే లోపల ఈ టోపీ వేసుకోండి అతను గన్నుతో కాల్చేసి అతను కూడా చంపేసి మళ్ళీ అక్కడ ఉండే ఓ బీగాలు తీసుకుంటాడు. ఎందుకంటే వేరే ఒక కార్లో సూట్ కేసు ఉంది అని వాళ్ళు చెప్పినారు కాబట్టి. మళ్ళీ ఆ టోపీ వేసుకోండి అతను అక్కడ పడిండే మనుషుల్ని, డబ్బుల్ని, ఆ ప్లేస్ని మొత్తాన్ని తగిలిపెట్టేసి మళ్ళీ కారు దగ్గరికి వచ్చి ఆ సూట్ కేసు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇతని కథ పక్కన పెడితే మన హీరో పేరు ఈతన్. ఈతన్కి ఒక భార్య ఉంటుంది. ఆ పిల్ల కడుపుతో ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎయిర్పోర్ట్లో పనిచేస్తూ ఉంటారు. కాకపోతే వాళ్ళ భార్య హయ్యర్ పోస్ట్లో ఉంటుంది, మన ఈతన్ లోవర్ పోస్ట్లో ఉంటాడు. ఈతన్ పోలీస్ అవుదామనుకొని ఎన్నో అప్లికేషన్ పంపించింటాడు. కాకపోతే ఆ అప్లికేషన్ అన్ని రిజెక్ట్ అయింటాయి. ఇక ఏదో పని చేయాలని ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తూ ఉంటాడు. ఈతన్ వాళ్ళ భార్య ఇద్దరు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతారు. ఇక ఎవరు డ్యూటీలకు వాళ్ళకి పోయినప్పుడు మన ఈతన్ అక్కడికి డ్యూటీకి లేటుగా వస్తాడు. అంతలోకే అక్కడ వాళ్ళ బాస్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. ఈ రోజు క్రిస్మస్ కాబట్టి జనాలు ఎక్కువ మంది వస్తారు, వాళ్ళు ఎన్నైనా ఎన్ని తిట్టినా మీరు ఎక్కువ కోపం తెచ్చుకోకుండా కామ్గా ఉండండి అని చెప్పి వాళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. ఇక మన ఈతన్ ఆ ఎయిర్పోర్ట్లో బోర్డింగ్ పాస్ చెక్ చేసే ఒక ఆఫీసరు. ఈతనికి ఒక ఫ్రెండ్ ఉంటాడు. అతనికి 2 ప్రమోషన్లు వచ్చింటాయి, ఈతనికి ఒకటి కూడా వచ్చిండదు. ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్ అక్కడే బాగా వర్క్ చేస్తూ ఉంటాడు. ఈతన్ ఎప్పుడెప్పుడు ఆ వదిలేసి వెళ్ళిపోదామో వర్క్ అని ఉంటాడు కాబట్టి ప్రమోషన్ ఎవరు ఇవ్వరు. ఈతన్ వాళ్ళ బాస్ దగ్గరికి పోయి నాకు ప్రమోషన్ కావాలంటాడు. ఎందుకంటే వాళ్ళ భార్య ప్రెగ్నెంట్గా ఉంది, పిల్లలు పుడితే ఎక్కువ డబ్బులు కావాల్సి వస్తుంది కాబట్టి. వాళ్ళ బాసు నీకు ప్రమోషన్ అంతా ఇవ్వను, నువ్వు ఇక్కడ కరెక్ట్గా పనిచేస్తేనే ఇస్తాను అని చెప్తే మళ్ళీ కొంచెంసేపులు అడుక్కునే కిందకి సరేలే నేను పంపించెళ్ళినా కూడా ఆడే ప్లేస్ ఖాళీగా లేదనే కిందకి ఈతన్ వాళ్ళ ఫ్రెండ్ సరే నేను ఈరోజు వేరే వర్క్ చేస్తాను, ఈతన్ నా వర్క్ చేస్తాడు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ వర్క్లో కూర్చొని పెడతాడు. ఇక మన ఈతన్ చాలా ఆనందపడతా వర్క్ కాడికి పోతాడు. అక్కడ లైనల్ అనే ఒక అతను ఉంటాడు. అతనికి ఈతన్కి ఒక పెన్ ఇచ్చేసి ఏదైనా ఇబ్బంది అయితే దీంట్లో రాయమని చెప్పి పంపిస్తాడు. లిటరల్ గా ఆ పెన్తో రాస్తే ఎవరు చూడలేరు, జస్ట్ యూవీ లైట్ల కింద మాత్రమే దాన్ని చూడగలరు. ఇక ఈతన్ చేసే వర్క్ అక్కడికి వచ్చిన లగేజ్లన్నింటినీ చెక్ చేయడం. ఈ టైంలో ఆ ఎయిర్పోర్ట్లో వేరే ఒక వ్యాన్ని ఒకడు కబ్జా చేసి ఆ తర్వాత ఎయిర్పోర్ట్లో ఉండే అన్ని సీసీటీవీ కెమెరాల్ని ఓన్ కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు. అంటే ఏ సీసీటీవీలో ఎవరు మూవ్ అయినా ఓనికి కనపడుస్తుంది. ఇదే టైంలో ఆ ఎయిర్పోర్ట్లోకి ఒక టోపీ పెట్టుకోండి అతను వస్తాడు. ఆ టోపీ పెట్టుకోండేవాడు, ఆ సీసీటీవీని హ్యాక్ చేసిండేవాడు ఇద్దరు ఒకటే గ్యాంగ్. ఇంకా వాళ్ళది చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది. ఇప్పుడు ఈతను వర్క్ చేసే ప్లేస్లో వాళ్ళ ఫ్రెండ్ వర్క్ చేయాలా. ఆ క్రిమినల్స్ ఈతను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీని చంపేస్తానని చెప్పి బెదిరించి వాళ్ళ సూట్ కేసుని ఫ్లైట్ తీసుకొని పోయేట్టుగా ఒక ప్లాన్ వేసుకుంటారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ప్లేస్లో ఈతన్ వచ్చే కిందకి మళ్ళా ఈతన్ డీటెయిల్స్ మొత్తం చెక్ చేస్తారు. ఆ టైంలో ఈతన్ ఒంటరివాడే అని వాళ్ళకి కన్ఫర్మ్ అవుతుంది. ఇంకా చుట్టుపక్కల వాళ్ళని చెక్ చేద్దాము అని చెప్పి మిగిలిన వాడు ఐడీలు చెక్ చేస్తే వాళ్ళలో కొంతమంది మిలిటరీ నుంచి రిటర్న్ వచ్చిండే ఆఫీసర్లు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. ఇక ఈ క్రిమినల్స్ గ్యాంగ్ పెద్దది కాబట్టి ఈతన్ వాళ్ళ ఇంటికి పోయేసి అక్కడ కొన్ని ఫోటోలు తీసుకొని పంపిస్తే మళ్ళా వాళ్ళకి ఈతనికి ఒక భార్య ఉందని, ఆ పిల్ల పేరు నోరా అని అర్థమవుతుంది. ఇక ఈతన్ డీటెయిల్స్, నోరా డీటెయిల్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ఫైనల్ గా ఈతన్ని బ్లాక్ మెయిల్ చేద్దామని వాళ్ళు ఫిక్స్ అయిపోతారు. ఫైనల్ గా ఆడ ఒక పాప వచ్చేసి ఒక చిన్న ఇయర్ ఫోన్స్ ఇది నాది కాదు ఎవరిదో నాకు ఇచ్చేస్తున్నారు అంటే ఈతన్ దాన్ని తీసుకొని సరే పోయిండే వాళ్ళు మళ్ళా వచ్చి తీసుకుంటారు కదా ఆ బాక్స్ లో వేస్తాను అని చెప్తాడు. అంతలోకి ఈతన్ మొబైల్ కి ఒక మెసేజ్ వస్తుంది, ఆ ఇయర్ ఫోన్స్ తీసి చెవులో పెట్టుకో అని. ఇంకా దాని చెవులో పెట్టుకొని ఆ ఇయర్ ఫోన్స్ నాది కాదు అని చెప్పిండే పిల్లని చూస్తే ఆ పిల్ల ఎడాఎడా కనపడదు. మళ్ళా ఫోన్ చేసిన క్రిమినల్, మా వాడు ఒకడు వస్తాడు సూట్ కేసు ఎత్తుకొని, నువ్వు ఆ సూట్ కేసుని చెకింగ్ చేయకన్నా నువ్వు దాన్ని ఫ్లైట్లో పంపించాలా అని చెప్పి మన హీరోకి చెప్తాడు. మన హీరో ఆ విషయాలు ఒప్పుకోడు. ఆ తర్వాత మన హీరో పోలీసులకు ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడదామనే టయానికి ఆ కిల్లరు మర్యాదగా నువ్వు పోలీసులు ఫోన్ కట్ చేస్తున్నావా సరే సరే, లేకంటే నీ వైఫ్ ఇదే ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తాంది, ఆ పిల్లకి స్నైపర్ గురి పెట్టుంది, కాల్ చేయమంటావా అంటే మన హీరో కట్ చేస్తాడు. మళ్ళీ ఆ ఫోన్ ఎత్తుకొని లాకర్లో పెట్టి బీగాలేయమంటారు వాళ్ళు. ఇక ఈతన్ వాళ్ళు చెప్పిండే పని చేస్తాడు. ఇంకా మళ్ళీ వచ్చి కూర్చున్నప్పుడు నువ్వు ఇంకోసారి ఇలాంటి పిచ్చి ప్రయోగాలన్నీ చేసినావంటే నీ ప్రెగ్నెంట్ భార్యను చంపేస్తామని బెదిరిస్తారు. వీళ్ళ కథ కొంచెం పక్కన పెడితే స్టార్టింగ్ లో వేరే ఒకడు పియ్యి ఒక నర్సరీని కాల్ చేసిన తావుకి పోలీసులు వస్తారు. ఆడ వాళ్ళంతా చెక్ చేసినప్పుడు అక్కడ వాళ్ళకి ఒక బుల్లెట్ ఒక వాచ్ దొరుకుతుంది. ఆ వాచ్ లోపల ఒక సౌండ్ రికార్డర్ ఉంటుంది, దాన్ని డీకోడ్ చేయమని చెప్పి అక్కడికి వచ్చిందే పోలీస్ ఆమె మిగిలిన ఒక పోలీస్ ఆయనకి చెప్తే ఆయన ఓకే అంటాడు. ఇక మళ్ళా మన ఎయిర్పోర్ట్ కాడికి వస్తే ఎయిర్పోర్ట్ లో జనాలందరూ ఆ ఫ్లైట్ కి లేట్ అవుతుందని ఏంది మీరు ఇంత చెత్తగా చేస్తున్నారని చెప్పి అట్లా మాట్లాడుకుంటా ఉంటారు. ఇక ఈతన్ టెన్షన్ పడుతూ ఉంటాడు, ఆ సూట్ కేసులో ఏముంది, అది ఎప్పుడు వస్తుంది అని చెప్పి. ఆ క్రిమినల్ దాంతో నీకు పని లేదు అని చెప్తాడు. ఇక ఈతన్ ఆ క్రిమినల్ ని మాటల్లో పెట్టి తన చేతిలో ఉండే స్మార్ట్ వాచ్ తో వేరే వాళ్ళకి వాయిస్ ఇస్తే టెక్స్ట్ మార్క్ తో అట్ అయిపోయి అట్లా టెక్స్ట్ చేస్తా ఉంటాడు. అంతలోకి ఆ విషయాలన్నీ ఆ సీసీ కెమెరాలు హ్యాక్ చేసిన వాడు చూసి ఆ క్రిమినల్కి చెప్తే ఆ క్రిమినల్ నువ్వు మర్యాదగా నీ వాచ్ టెక్స్ట్ చేసేదాన్ని ఆపేసి ఆ వాచ్ని ఎత్తుకొని లాకర్లో పెడతావా లేదంటే నీ భార్యను చెప్పేయమంటావా అని రెండోసారి బెదిరిస్తారు ఈతన్ని. మన ఈతనికి వాడు యాట్ నుంచి మాట్లాడుతున్నాడు, ఎట్లా చూస్తున్నాడు ఇవంతా అనేది అర్థం కాదు. ఇక సరే అని చెప్పి ఎత్తుకొని మళ్ళా లాకర్లో పెట్టేసి ఇంకా మళ్ళీ వచ్చి కూర్చున్న తర్వాత ఈతని విషయాలన్నీ ఆ క్రిమినల్ చెప్తా ఉంటాడు. మీ నాన్న పోలీస్ అవుదాం అనుకున్నాడు, ఇప్పుడు ఊబర్ క్యాబ్ నడుపుకుంటా ఉన్నాడు, మీ ఫ్యామిలీలో ఉండాలి అందరినీ చంపేయమంటావా అని చెప్పి బెదిరిస్తూ ఉంటాడు. ఇక ఇదే టైంలో వేరే చోట పోలీస్ ఆమె ఆ వాచ్లో దొరికిన వాయిస్ రికార్డ్ని అది బయటికి తీయమని చెప్పి వేరే అతనికి ఇచ్చింటే అక్కడికి వచ్చి చెక్ చేస్తే ఆ వాయిస్ కొంచెమే వస్తుంది. అంటే దాదాపు 3 రోజులు వాయిస్ రికార్డ్ అవుతుంది, అది కేవలం 10 సెకండ్లే వస్తుంది. ఎందుకు ఇలా వచ్చిందంటే అది పూర్తిగా కాలిపోయింది, ఇది వచ్చిందే గగనం అని చెప్పి ఆయన చెప్తాడు. ఇదే టైంలో మన ఈతన్కి ఆ వాయిస్ ఎవరు మాట్లాడుతున్నాడు ఫోన్లో అనేది అర్థమవుతుంది. మళ్ళీ వాళ్ళ హైయర్ ఆఫీసర్లను ఒక ఆయన పిలిచేసి వేరే ఒక అతన్ని బోర్డింగ్ పాస్ తీసుకొని దాంట్లో ఆ కనిపించకన్నా రాసే పెన్తో రాసి ఆయనకి ఇస్తాడు. లైనల్ అది ఎత్తుకొని యూవీ లైట్లో చదివినప్పుడు దాంట్లో ఒక అమెరికన్ ఆయన నల్ల టోపీ పెట్టుకొని ఇక్కడ తిరుగుతున్నాడు, ఆయన ఒక క్రిమినల్, ఆయన పట్టుకోండి అని చెప్పి రాసింటాడు. లోనల్ అదంతా చదివేసి నడుచుకొని పోతా ఉన్నప్పుడు ఈ విషయాలన్నీ సీసీటీవీ హ్యాక్ చేసిండేవాడు ఆ క్రిమినల్కి చెప్తే ఆ క్రిమినల్ మళ్ళా ఒక సూది ఎత్తుకొని వచ్చి లోనల్ గుచ్చేసి లోనల్కి హార్ట్ అటాక్ వచ్చేట్టుగా చేసి ఆ పేపర్ని ఎత్తుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళా లోనల్ హార్ట్ అటాక్ రావడం వల్ల అక్కడికక్కడే చనిపోతాడు. మన ఈతన్ అది చూసి ఇదంతా నా వల్లే జరిగిందనే మాటతో షాక్లో అవుతాను కూర్చొని మాట్లాడుతా ఉన్నప్పుడు అక్కడికి ఆ క్రిమినల్ వస్తాడు. ఆ క్రిమినల్ మరెవరో కాదు, స్టార్టింగ్లో ఒకనికి డబ్బులు ఇచ్చేసి వాడిని చంపేసింది అతనే క్రిమినల్. మన ఈతన్ రాసిచ్చిన పేపర్ ఎత్తుకొని చదివి ఇవంతా నీకు ఎట్లా తెలిసినాయంటే దానికి ఈతన్ నువ్వు ఆ డాగ్స్ గురించి భయపడడం లేదు, అంటే ఆ బ్యాగ్స్ లో డ్రగ్స్ లేవు, మ్యాన్ హ్యాట్ ని సిటీ అంటున్నావు, అంటే నువ్వు ఒక అమెరికా వాడై ఉండాలా. ఇక నువ్వు నేను ఫస్ట్ చాయిస్ కాదని చెప్పినావు, అంటే నన్ను బ్లాక్ మెయిల్ చేయకుండా మా ఫ్రెండ్ని చేయాల్సి వచ్చింది, ఇంకా ఆ ప్లేస్ లో నేను కూర్చునే కిందకి నన్ను బ్లాక్ మెయిల్ చేసినావు కదా అని చెప్పి అడుగుతాడు. దానికి ఆ క్రిమినల్ అవును నీకు బాగా టాలెంట్ ఉంది అని చెప్పేసి ఇక మీదట నేను చెప్పిండే చెయ్యి, అతిథులు ఉపయోగించవద్దు అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు. ఇక ఈతను మళ్ళా వర్క్ ఆడికి పోదాం అనుకున్నప్పుడు వర్క్లో వాళ్ళ ఫ్రెండ్ కూర్చో ఉంటాడు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ కూర్చో ఉంటాడు, నేనేం చేయలేనని చెప్పి ఆ క్రిమినల్కి చెప్తే ఆ క్రిమినల్ నువ్వే ఏదైనా చేయి, లేదంటే నీ భార్యను మర్చిపో అని చెప్తాడు. ఇంకా ఈతన్ ఒక 2 మందు బాటిల్ ఎత్తుకొని అది కాఫీ కప్లో పోసి వాళ్ళ ఫ్రెండ్ తాగే కాఫీ కాడ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇక ఆడికి వాళ్ళ బాస్ అయితే వచ్చి ఏంది నువ్వు మందు తాగుతాండావు వర్క్ చేసేటప్పుడు అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ని డిస్మిస్ చేసేసి మళ్ళీ ఈతన్ని అక్కడే కూర్చొని పెడతాడు. ఈతన్ వాళ్ళ ఫ్రెండ్ ఆ కప్పు మార్చిన ఈతనే అని తెలుస్తుంది. కాకపోతే ఎందుకో పర్పస్ మీదే చేసింటారులే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఈతన్ అక్కడ కూర్చున్న తర్వాత మనిషి ఎర్ర టోపీ పెట్టుకొని అక్కడికి ఆ బ్యాగ్ ఎత్తుకొని వస్తాడు. ఆ బ్యాగ్ స్కాన్ చేసినప్పుడు ఆ బ్యాగ్ లో ఒక బాంబు ఉంటుంది. ఆ తర్వాత మన ఈతన్ బాత్రూమ్ లోకి వచ్చి వాన్ చేసుకుంటా ఉంటాడు. ఇక ఆ పోలీస్ ఆమె దగ్గరికి పోతే ఆ మాట చనిపోయింది అతను ఒక కెమికల్ బయోకెమికల్ వల్ల చనిపోయినాడు అని చెప్పి ఉంటుంది. ఇంకా జరిగిన డీలింగ్ కూడా ఆ బయోకెమికల్ వల్లే. ఇక దాని తర్వాత ఏదో పెద్ద తప్పు జరగబోతుంది అని చెప్పి వాళ్ళకి అర్థమవుతుంది. ఇక ఇదే టైంలో వాళ్ళ అసిస్టెంట్ ఒక అతను ఆడికి వచ్చేసి మేడం ఇట్లా ఎయిర్పోర్ట్ నుంచి ఈతను ఉన్న ఒక అతని నుంచి ఫోన్ వచ్చింది, మళ్ళీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్తాడు. ఆ దెబ్బతో వాళ్ళకి ఎయిర్పోర్ట్లో ఏదో తప్పు జరగబోతుందని అర్థమయ్యి అక్కడి నుంచి ఆడికి ఇట్లా ఏమన్నా ప్రాబ్లం జరిగితే ఒక టీం ఉంటారు, వాళ్ళలో ఒక అతను వచ్చింటాడు. వాడిని పిలుచుకొని పోలీస్ ఆమె ఎయిర్పోర్ట్కి కారులో వస్తూ ఉంటుంది. ఇక మన ఈతన్ దగ్గరికి ఆ క్రిమినల్ వచ్చినప్పుడు ఈతన్ ఆ బ్యాగులో ఏముంది నేను దాన్ని చూడొచ్చా అంటే ఆ క్రిమినల్ అదంతా అవసరం లేదంటాడు. అది ఏం చేస్తుందంటే ఫ్లైట్ లో ఉండే 250 మందిని చంపేస్తుందంట ఆ బాంబు. ఇక సరేలే నీ సూట్ కేసుని నేను చెకింగ్ చేసి పంపించేస్తున్నాను కదా, ఇంక నన్ను వదిలే అని ఈతను అడిగితే ఆ సూట్ కేసు ఫ్లైట్ ఎక్కిన తర్వాత నిన్ను వదిలేస్తాను అని చెప్పి ఆ క్రిమినల్ చెప్తాడు. మళ్ళీ ఈతన్ పోయి భోజనం చేసి మళ్ళా వర్క్ వచ్చినప్పుడు ఆడికి పోలీసు వాళ్ళు వచ్చేస్తారు. కొంచెంసేపులో ఈ ఎయిర్పోర్ట్లో ఉండే ప్లేస్ని సీజ్ చేస్తున్నాము అని చెప్పి మళ్ళా రిటర్న్ వర్క్కి వచ్చిన తర్వాత అక్కడికి ఆ సూట్ కేసు ఎత్తుకొని వచ్చిండే క్రిమినల్ వాళ్ళ మనిషిని పోలీసులు పిలుచుకొని పోతా ఉంటారు. ఆ క్రిమినల్ ఈతన్ని మా మనిషిని ఎందుకు పిలుచుకొని పోతున్నారు అని అడిగితే ఈతన్ నాకు తెలుదు అని చెప్పేసి చెవుల్లో ఉండే ఆ ఇయర్ ఫోన్స్ ఆడ పారేసి వాళ్ళ భార్య దగ్గరికి వెళ్ళిపోతాడు. ఈ గ్యాప్ లో ఆ క్రిమినల్ సీసీటీవీ హ్యాక్ చేసిండే వానికి ఫోన్ చేసి ఈతన్ వాళ్ళ భార్య మీద గన్ను పెట్టమంటాడు.
మళ్ళీ ఈతనికి మర్యాదగా ఆ ఇయర్ ఫోన్స్ చెవిలో పెట్టుకొని నీ భార్యతో ఒక మాట కూడా మాట్లాడకన్నా రిటర్న్ వచ్చేయి, లేకంటే నీ భార్య తలకాయ పుచ్చకాయలా పేలిపోతుందని వార్నింగ్ ఇచ్చేందుకు ఈతన్ గుమ్మన అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఆడికి ఆ క్రిమినల్ వచ్చేసి నీకెంత ధైర్యం ఉంటే నువ్వు ఇంత పని చేస్తావు అని చెప్పి ఈతన్ని కొడతాడు. మళ్ళీ ఈతన్ ఆ క్రిమినల్ దగ్గర ఉండే గన్ను తీసుకునేసి ఓని బెదిరిస్తే ఆ క్రిమినల్ ఆ బాంబుని యాక్టివేట్ చేస్తాడు. నువ్వు నన్ను చంపేటికంటే చంపేయి, కాకపోతే ఆ బాంబుని నేను 1.5 నిమిషంలో డియాక్టివేట్ చేయగలను, ఇంకా 10 నిమిషాలే టైం ఉంది. ఆ బాంబు ఫ్లైట్లో పేలింటే ఫ్లైట్లో ఉండే 250 మంది చచ్చింటారు, కాకపోతే ఇప్పుడు ఎయిర్పోర్ట్లో పేలితే ఎయిర్పోర్ట్లో ఉండే 5,000 మందో 10,000 మందో ఎంతమంది ఉంటే అంతమంది చచ్చిపోతారు అంటాడు. ఇక మన ఈతనికి ఏం చేయాలో అర్థం కాదు. మళ్ళా ఆ క్రిమినల్కి సారీ చెప్పేసి ఆ బాంబుని డియాక్టివేట్ చేయంటే అది నేను చేయలేను, నువ్వే చెయ్యి, ఆడికి పో, నేను ఎట్లా చేయాలో చెప్తాను అంటాడు. మళ్ళీ ఫైనల్గా మన ఈతన్ ఆ బాంబు ఉండే సూట్ కేసు కాడికి పోతాడు. ఆ సూట్ కేసు వాళ్ళ బాస్ దగ్గర ఉంటుంది. మళ్ళీ వాళ్ళ బాస్కి గన్ను పెట్టి బెదిరిస్తా ఉన్నప్పుడు ఆడికి ఆ ఎర్రటోపి వేసుకోండి వచ్చిన అతను వాళ్ళ బాస్ని పెనతో గుచ్చి చంపేస్తాడు. లిటరల్గా ఆ ఎర్రటోపి వేసుకోండే వాడిని కూడా ఈ క్రిమినల్ మీ ఫ్యామిలీ వాడిని ఒకరిని చంపేస్తాను అని చెప్పి బెదిరించింటారు. అందుకనే వాడు ఆ సూట్ కేసు ఎత్తుకొని పోయేదానికి వచ్చినాడు. ఫైనల్ గా ఈతన్ ఆ సూట్ కేసు ఓపెన్ చేసి ఆ బాంబుని రీసెట్ చేస్తాడు. ఈ టైంలో కారులో వచ్చేటప్పుడు పోలీస్ ఆమెకి ఆడ కారు తోలుతా ఉండేది క్రిమినల్ అని ఆమెకి అర్థమవుతుంది. మళ్ళీ వాడిని గన్ను పెట్టి ఎవరు నువ్వు అని బెదిరిస్తే వాడు మేము 2 రోజులుగా మీ పోలీస్ స్టేషన్ మొత్తాన్ని అబ్జర్వ్ చేస్తున్నాము అని చెప్పి చెప్తాడు. మళ్ళీ బిడ్డ గన్నుతో కాల్చేద్దాం అనుకున్నప్పుడు వాడు కార్ని అట్లా ఇట్లా తిప్పి యాక్సిడెంట్ చేస్తాడు. కాకపోతే మన పోలీస్ ఆమె తెలివిగా వాడిని కాల్ చేసి మళ్ళీ అక్కడ వేరే ఒక ఆమె కారు తోలుకుంటా వస్తే ఆమెకు నేను పోలీసు అని చెప్పి ఆ కార్ తీసుకుని ఎయిర్పోర్ట్కి వచ్చేస్తుంది. ఇక ఈతన్ ఆ ఎర్రటోపీ పెట్టుకోండి అతను వాళ్ళ బాస్ని ఆ సూట్ కేసుని ఒక ట్రాలీలో పెట్టి ఎవరికి కనపడకన్నా సుట్కారం సూట్ కేసులు పెట్టేసి అది ఫ్లైట్ దగ్గరికి ఎత్తుకొని పోదామని చెప్పి ఎత్తుకొని వస్తూ ఉంటారు. ఈ టైంలో ఆ క్రిమినల్ ఆ ఎర్రటోపీ పెట్టుకోండే వానికి ఈతన్ని చంపేయమని చెప్తాడు. వాడు గన్నెత్తుకొని కాలుస్తా ఉన్నప్పుడు మళ్ళీ ఈతన్ వాడు ఇద్దరు బాగా కొంచెం ఫైటింగ్ చేసుకున్న తర్వాత ఎర్రటోపీ ఓన్ దగ్గర ఉండేది ప్లాస్టిక్ గన్ను, అది ఎక్కువ రౌండ్లు కాల్చినామంటే వాళ్ళ చేతిలోనే పేలిపోతుంది. అలా పేలిపోయి ఆ ఎర్రటోపీ పెట్టుకోండి అతను చచ్చిపోతాడు. మళ్ళీ చచ్చిపోయే ముందు నువ్వు ఎలాగైనా జెస్సీని కాపాడు, I'm sorry అని చెప్పి చనిపోతాడు. ఇక ఈ టైంలోనే ఆ పోలీస్ ఆమె వచ్చేసి ఈతను ఎక్కడున్నాడో కనిపెట్టండి అని చెప్తాడు. ఎందుకంటే అతనే ఫోన్ చేసినాడు కాబట్టి అతనికి ఏదన్నా విషయాలు తెలియచ్చు అని. ఈ టైంలో ఆ క్రిమినల్ ఈతని దగ్గరికి వస్తాడు. అదే టైంలో అక్కడ ఒక పోలీస్ ఆయన వచ్చే కిందకి వాడిని కాల్ చేసి ఆ గన్ను తీసుకొని ఈతన్ని కాల్ చేయడానికి వస్తాడు. మన ఈతన్ ఆ సూట్ కేసు తీసుకొని పారిపోతా ఉంటాడు. ఈతన్ని ఆ సూట్ కేసు ఇమ్మంటే యువకన పారిపోయే కిందకి వాళ్ళ భార్యని చంపేయమని చెప్పి సీసీ కెమెరాలు హ్యాక్ చేసిండే వానికి చెప్పే కిందకి ఓడు ఆ కార్ ఎత్తుకొని వాళ్ళ భార్యను చంపేదానికి వచ్చేస్తాడు. ఇక ఈతని ఎలాగైనా వాళ్ళ భార్యను కాపాడుకోవాలని చెప్పి అక్కడుండే సూట్ కేసు పక్కన ఇంకో సూట్ కేసు రెండో ఒకటే మాత్రం ఉంటే అక్కడుండే ఇంకో సూట్ కేసుకి ఆ దారం కట్టేసి అక్కడ దాక్కునేస్తాడు. మళ్ళీ ఆ క్రిమినల్ వచ్చేసి ఆడ మారిపోయిండే సూట్ కేసు ఎత్తుకొని ఫ్లైట్ ఎక్కేస్తాడు. ఇక ఈతన్ అక్కడి నుంచి మళ్ళా బయలుదేరి వచ్చేద్దాం అనుకునేటప్పటికి ఆడికి ఆ పోలీస్ అమౌంట్ చేసి మర్యాదగా ఆడే నిలబడుకో అని చేతికి బేడీలు వేస్తుంది. ఈతన్ నా భార్య ప్రమాదంలో ఉందని చెప్పినా కూడా వెనకన్నా చేతికి బేడీలు వేసే కిందకి ఆమెను ఒక కొట్టు కొట్టేసి గన్ను పక్కకు తోసేసి ఆ క్రిమినల్ తెల్లగుంటాడు, టోపీ పెట్టుకున్నాడు, ఎర్ర కలర్ ట్యాగ్ వేసుకొని సూట్ కేసు ఎత్తుకోమినాడు అన్ని డీటెయిల్స్ చెప్పేసి పలానా ఫ్లైట్లో పోతున్నాడు, వాడిని పట్టుకోండి అని చెప్పి వాళ్ళ భార్యను కాపాడేదానికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ హ్యాకర్ క్రిమినల్ వాళ్ళ భార్యను తరుముకుంటా వస్తా ఉన్నప్పుడు వాళ్ళ భార్యని ఇంకా జస్ట్ గుద్దేస్తామనే టైంలో వేరే ఒక కారు వచ్చేసి దాన్ని గుద్దేస్తాడు. ఆ టైంలో లోపల కట్టేసిండే ఓని కట్లు కొంచెం లూజ్ అవుతాయి. ఆ హ్యాకరు గన్నెత్తుకొని నోరానికి కాలుద్దామని చెప్పి తిరుగుతా ఉన్నప్పుడు నోరా ఒక బాటిల్ ఎత్తుకొని ఓని మీద తలకాయ మీద కొట్టేసి అటు నుంచి పరిగెత్తా వస్తుంది. అదే టైంలో ఈతన్ కూడా అక్కడ వస్తారు. ఒకరినొకరు ఎదురు కౌలించుకున్నప్పుడు ఆ హ్యాకర్ అక్కడ వచ్చేసి డిష్కుమ్మని గన్నుతో కాలుస్తారు. ఇక మన ఈతన్ వాళ్ళ భార్యను కాపాడేదానికి ఓని కళ్ళు తిరుక్కున్నప్పుడు ఆడు చూస్తే ఆ హ్యాకర్ చచ్చిపోయింటాడు. ఆ హ్యాకర్ ని కాల్ చేసిండేది ఆ వ్యాన్ లో కట్టేసి పెట్టింది అతను. ఆ వ్యాన్ లో దొరికిండే స్నైపర్ ఎత్తుకొని ఆ హ్యాకర్ ని అయితే కాల్చి చంపేసి ఉంటాడు. ఇంకా ఆడు చంపింది ఎవరో కాదు, ఆ ఎర్రటోపి పెట్టుకో ఉండేవాడు జెస్సీని కాపాడు అని హీరోకి చెప్పినాడు కదా, ఆ జెస్సీనే అతను. ఈ గ్యాప్ లో ఆ క్రిమినల్ ఆ సూట్ కేసు ఎత్తుకొని ఫ్లైట్ ఎక్కేస్తాడు. ఫ్లైట్ లో లగేజ్ పెట్టేతామని పెడతా ఉంటే ఆ సూట్ కేసు పట్టదు. వాళ్ళు సార్ ఈడ పెద్దదిగా ఉంది సూట్ కేసు, లగేజ్ రూమ్ లో పెడతాము, మీకేం ఇబ్బంది లేదంటే నేను ఈ సైజ్ అంతా కరెక్ట్ గా కొలతేసుకుని తెచ్చినాడు అంటారు. కాకపోతే వాళ్ళు ఇప్పుడు పట్టడం లేదు కదా సార్, లగేజ్ రూమ్ లో పెడతాంలే, మీ సూట్ కేసు ఎక్కడికి పోదు, మాది బాధ్యత అని వాళ్ళు చెప్తారు. లిటరల్ గా అట్లా కావడానికి కారణం మన హీరోనే. అక్కడ దొరికింది ఇంకో సూట్ కేసులో ఆ సూట్ కేసు పెట్టేసింటాడు. అప్పుడు ఆ ఫ్లైట్ లోపల కలబెట్టకన్నా లగేజ్ రూమ్ లో కన్నా పెట్టినారంటే అప్పుడు దాంతో ఏదో ఒకటి చేయొచ్చు అని హీరో ఒక ప్లాన్ వేసి అట్లా సూట్ కేసు లోపల సూట్ కేసు పెట్టింటాడు. ఇంకా ఈతన్ నోరా ఇద్దరు లోపలికి పోయేసి ఆ ఫ్లైట్ గురించి చెక్ చేస్తే ఆ ఫ్లైట్ పోతా ఉంటుంది, దాన్ని ఆపేదాన్ని చూస్తున్నారు అని ఉంటుంది. కాకపోతే ఆ ఫ్లైట్ ఆపినారనుకో ఆ ఫ్లైట్ లో ఉండేవాడు ఆ బాంబును పేల్చేస్తాడు. అప్పుడు ఆ ఎయిర్పోర్ట్ లో ఉండే దాదాపు 60,000 మంది జనాలు ఉంటారు, అందరూ చచ్చిపోతారు. ఇంకా ఈతన్ ఆ ఫ్లైట్ నువ్వు ఆపకన్నా చూడు అని నోరాకు చెప్తే దానికి నోరా ఆ బాంబుని ఎట్లా ఆపుతావు అంటే నేను ఒకసారి ఆ బాంబుని ఆపినాను, మళ్ళీ ఆపేది నాకు తెలుసు అని ఇక వేరే ఒక పోలీస్ ఆమె ఉంది, ఆమెకి ఫ్లైట్ ఆపకన్నా చూడు అని చెప్పేసి అక్కడి నుంచి పరిగెత్తా వెళ్ళిపోతాడు. ఇక నోరా ఆ పోలీస్ ఆమె దగ్గరికి పరిగెత్తుకుంటా వస్తూ ఉంటుంది. ఈ గ్యాప్ లో పోలీసు వాళ్ళు ఆ ఫ్లైట్ లో ఎవరున్నారని చెప్పి బాంబు పెట్టాలనుకున్నారు ఎంక్వైరీ చేస్తే ఆ ఫ్లైట్ లో ఒక VIP American ఆమె ఉంది. అమెరికన్ వాళ్ళకి రష్యా వాళ్ళకి గొడవలు జరుగుతున్నాయంట. ఇప్పుడు అమెరికా వాళ్ళే అమెరికన్ ఆమె చంపేస్తున్నారనుకో, ఆ తర్వాత అది రష్యా వాళ్ళ మీద తోసేసి ఇద్దరు బాగా గొడవ పడచ్చు, రష్యా వాళ్ళ మీద బాంబులన్నీ వేయచ్చు అని చెప్పి వాళ్ళు పెద్ద ప్లాన్ వేసి అమెరికా వాళ్ళే అమెరికా వాళ్ళని చంపేసేదానికి ప్లాన్ వేస్తున్నారంట. అందుకోసమనే ఒక భయంకరమైన క్రిమినల్ని పిలుచుకొని వచ్చి ఆ బాంబు పెట్టించి ఫ్లైట్ లో పెట్టించినాడు. ఇంకా ఆ విషయం పోలీసులకు తెలుస్తానంటే ఆ ఫ్లైట్ ని ఆపేద్దామని చూస్తూ ఉంటాడు. కాకపోతే నోరా అడిగి చెప్పే కిందకి మళ్ళా సరే అని కన్విన్స్ అయ్యి ఆ ఫ్లైట్ ని టేక్ ఆఫ్ చేయమంటారు, అంటే గాల్లోకి ఎత్తమంటారు. ఈ గ్యాప్ లో మన ఈతన్ ఒక కార్ ఎత్తుకొని ఆడికి ఫ్లైట్ కాడికి పోయేసి లగేజ్ రూమ్ లోకి దూరేసి అక్కడ ఉండే సూట్ కేసులన్నీ చూసి మళ్ళా ఫైనల్ గా ఆ బాంబు ఉండే సూట్ కేసు తీసుకొని ఆ బాంబుని డియాక్టివేట్ చేస్తాడు. ఇక ఆ బాంబు డియాక్టివేట్ అవుతానంటే ఆ క్రిమినల్ ఫోన్ కి మెసేజ్ వస్తుంది, బాంబు డియాక్టివేట్ చేస్తున్నారు అని. ఇంక వాడు అటు నుంచి మళ్ళా ఆ ఫ్లైట్ లోంచి లగేజ్ రూమ్ లోకి ఒక దావు ఉంటుంది. దావులో నుంచి లగేజ్ రూమ్ కి వచ్చేసి హీరో గన్ని పెట్టి బెదిరిస్తాడు. ఈతన్ ఆ సూట్ కేసు ఏనో అని చెప్పే కిందకి మళ్ళీ గన్ని తీసుకొని కలుస్తాడు కాలు బట్టి. మళ్ళీ ఈతన్ ఆ సూట్ కేసు ఎత్తుకొని లోపల ఒక ఫ్రిడ్జ్ మాత్రం ఒక రూమ్ ఉంటే ఆ రూమ్ లో వేసేస్తాడు. అక్కడి క్రిమినల్ వచ్చేసి ఏం దీంట్లో వేస్తే నేను తీసుకోలేనా అని చెప్పి లోపలికి పోయి ఆ సూట్ కేసు ఓపెన్ చేస్తాడు. కాకపోతే దాంట్లో ఒక కెమికల్ ఉండాల, అది ఉండదు. ఇంకా యాడుంది అని ఆ క్రిమినల్ ఈతన్ కళ్ళు చూసినప్పుడు ఆ కెమికల్ ఈతన్ చేతిలో ఉంటుంది. మళ్ళీ ఆ క్రిమినల్ ని లోపల ఆ ఫ్రిడ్జ్ ఉండే రూమ్లో వేసి ఆ కెమికల్ని లోపల పగలగొట్టేసి డోర్ గట్టిగా బిగిచ్చేస్తాడు బయటకు పోని రాని కన్నా. ఇక ఆ కెమికల్ పగిలిపోయిన దానివల్ల దాని నుంచి గ్యాసులంతా వచ్చేసి స్టార్టింగ్లో ఒకడు మొగమంతా కాల్పి చచ్చిపోయినాడు చూడు, ఆ మాత్తో ఆ క్రిమినల్ అయితే చచ్చిపోతాడు. ఆ ఫ్లైట్లో ఏదో గడబడి జరుగుతుందని చెప్పి పైలట్లు సీసీ కెమెరాలో చెక్ చేసి మళ్ళీ ఆ ఫ్లైట్ని ఆ ఇదే ఎయిర్పోర్ట్లో దించేస్తారు. మళ్ళీ ఫైనల్గా అందరూ హ్యాపీగా దిగేస్తారు. మన హీరో హీరోయిన్ ఇద్దరు కలుసుకుంటారు. మళ్ళీ ఆ ఫ్లైట్లో రిలీజ్ అయిన కెమికల్స్ని కొంతమంది కెమికల్ స్క్వాడ్ వచ్చేసి ఫ్లైట్ మొత్తాన్ని మళ్ళీ ఎవరికి ఆ రోగం అంటుకోకన్నా మళ్ళీ నీట్గా క్లీన్ చేస్తారు. ఆ తర్వాత కొన్ని ఏళ్ళకి మన హీరోకి పోలీస్ జాబ్ కూడా ఇస్తారు. ఎందుకంటే అంత ధైర్యం చూపించినందుకు. ఫైనల్గా మన హీరో కల కూడా తీరిపోతుంది పోలీస్ అవ్వాలనుకునేది. తర్వాత హీరోకి హీరోయిన్కి ఒక బిడ్డ పడతారు. వాళ్ళు ఇంకా ఈతను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ అయితే ఒక టూర్కి పోతారు. దాంతో సినిమా హ్యాపీగా ఎండ్ అయిపోతుంది. సో ఇంతే friends carry on movie story. నేను చెప్పిన మూవీ స్టోరీ మీకు కనుక నచ్చింటే వీడియో అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.